పెదమారాపురం రైల్వే లైన్ నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం పెదమానాపురం గ్రామంలో మూడవ రైల్వే లైన్ ఏర్పాటు చేస్తున్నారు. దీంతో నిర్వాసితులుగా ఉన్న ముప్పై రెండు కుటుంబాల వారు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు దృష్టికి సమస్యను తీసుకువెళ్లారు. రెండు వేల ఇరవై నాటి మార్కెట్ రేటు ప్రకారం నష్టపరిహారం అందజేస్తున్నారని, ప్రస్తుత లెక్కల ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని నిర్వాసితులు ఎంపీ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్యపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆర్డీఓతో ఇప్పటికే మాట్లాడారని ఎంపీ సందర్భంగా తెలిపారు. నిర్వాసితుల సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని చెప్పారు.
నష్టపరిహారం పర్ఫెక్ట్గా ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్.
లాస్ట్ టైం ఇచ్చారు సార్.
అదే సమయంలో ఇంకో ఇంకో సైడ్ ఏం చేశారంటే ఒక స్లాబ్కి, ఒక ఉదాహరణకి ఒక స్లాబ్ అంటే ఒక పదిహేను లక్షల వాల్యూ అని ఒక స్లాబ్ ఇల్లుకి ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు అంతే. అలాగే ఒక రెండు రెండు లక్షల రెండు లక్షల వాల్యూ రెండు లక్షల యాభై వేలు అంటే ఆరు ఏడు లక్షల సరుకు ఇల్లుకి రెండు లక్షలు ఇచ్చారు. అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఇచ్చి వదిలేశారు. అంటే ఇరవై ఎనిమిది మంది ఇల్లు, ఇవి డాబా ఇల్లు రెండు వేల ఇరవైలో ఇది ఎక్వైరీ చేశారు అనమాట. ఇది దీన్ని బ్రిడ్జి బ్రిడ్జి సంబంధించి ఇప్పుడు థర్డ్ లైన్ సంబంధించి ఇప్పుడు స్టార్ట్ చేశారు ఇది వరకు. వితౌట్ కన్సెంట్ వీళ్ళకి ఏంటంటే అమౌంట్ వేయకుంటే వీళ్ళకి మాన్యువల్ వేశారు కానీ రిప్రజెంటేషన్ తీసుకుని వేశారు. ఇది కొద్దిగా ఉంది. దీనికి మన రైల్వే మంత్రి గారికి మీరు లెటర్ పెట్టండి, దీని మీద ఎంక్వైరీ పెట్టమని చెప్పండి, నష్టపరిహారం చెల్లించాలి, అందరూ పేదలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పండి. విజిట్ మనం విజిట్ చేసాము ఈ రోజు డేట్ వేసి టైం కూడా వేయండి, ఈరోజు టైం కూడా వేసి డేట్ వేసి మనం ఫీల్డ్ విజిట్ చేసాం నాలుగున్నర. పెట్టండి, చెప్పండి అది విషయం. రేపు వెళ్ళి కలుద్దాం, రేపు అపాయింట్మెంట్ తీసుకుంటే చెప్పండి. ఓకే.